హాయ్ అండి, welcome to my channel. ఏ పండగ వచ్చినా సరే ఫస్ట్గా గుర్తొచ్చేది saggubiyyam payasam కదండి. ఇది చాలామందికి ప్రిపేర్ చేయటం రాక పాలు విరిగిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఒకసారి నేను చెప్పినట్లు ఇలా ట్రై చేయండి. మీరు ఎప్పుడు చేసినా సరే ఇంతే పర్ఫెక్ట్గా కుదురుతుందనమాట. చూసారు కదా, చక్కగా చిక్కగా సగ్గుబియ్యాన్ని ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. సో మీరు కూడా ట్రై చేయాలంటే ఒకసారి నేను చెప్పినట్లు ఇలా ఫాలో అయిపోండి. సో ఈ saggubiyyam payasam ప్రిపేర్ చేయటం కోసం ఇక్కడ నేను ఇక్కడ చూపించే కప్పుతోటి ఒక కప్పు సగ్గుబియ్యాన్ని అయితే తీసుకుని దీన్ని ఒకసారి వాష్ చేసేసి దీనిలో ఉన్న వాటర్ని కంప్లీట్గా తీసేసేయాలి. ఇలా తీసేసిన తర్వాత దీనిలో కొన్ని వాటర్ని నింపుకోవాలి. అదే కప్పుతో అయితే నేను ఒక కప్పు వాటర్ దాకా తీసి దీనిలోకి అయితే నింపుకుని ఇలానే ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాను. ఇలా ముందుగా నానబెట్టుకోవటం వల్ల saggubiyyam అనేది చక్కగా స్మూత్గా ఉడికే ఉడికిపోతాయి అన్నమాట. సో ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుని ఇందులోనికి ఇక్కడ నేను చూపించే గ్లాస్ తోటి రెండు గ్లాసుల దాకా వాటర్ని తీసుకుని వీటిని స్టవ్ మీద పెట్టుకుని ఈ వాటర్ని కంప్లీట్గా మరిగించుకోవాలి. మరొక స్టవ్ మీద ఒక అరకప్పు బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. ఒక అరకప్పు బెల్లం తీసుకుని దీనిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది నేను పక్కా కొలతలతో అయితే చెప్తున్నానండి. పర్ఫెక్ట్గా ఇలా కనుక చేశారంటే చక్కగా టేస్ట్గా కుదురుతుందన్నమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే ఇక్కడ నేను saggubiyyam కూడా చూపిస్తున్నాను. చాలా స్మూత్గా అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఈ మరుగుతున్న వాటర్లోకి ఈ సగ్గుబియ్యాన్ని కూడా వేసేసుకుని ఇది చక్కగా ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా ఉడికించేసేసుకోండి. సో ఇది ఐదు నిమిషాలు ఉడికేలోపు బెల్లం కూడా కంప్లీట్గా కరిగిపోయింది. దీనిలో రాళ్ళు డస్ట్ ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ ఒక వడగిన్నెతోటి ఇలా చూపిస్తున్నాను చూడండి. టీ వడబోసుకునేది ఉంటుంది కదా, దీంతో చక్కగా ఇలా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్నట్లయితే రాళ్ళు డస్ట్ రాకుండా చక్కగా ఇలా యాడ్ చేసేసుకోవచ్చు. దీన్ని తీసి పక్కన పెట్టేసి ఇది ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇక్కడ నేను ఇక్కడ చూపించే గరిటెతోటి ఒక గరిటెడు పంచదార అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ పంచదార ప్లేస్లో మీరు కావాలి అంటే బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా అంటే బాగుంటుందన్నమాట. సో ఇదంతా కరిగిందాక ఇలా కరిగించేసేసుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇది మంచిగా స్మూత్గా ఉడికిపోయిన తర్వాత ఇదంతా ఇలా కలిపేసేసి ఆల్రెడీ నేను పాలుని వేడి చేసి బాగా మరిగించి చల్లార్చి పక్కన పెట్టుకున్నాను అనమాట. అలా అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఒక గ్లాస్ పాలు అయితే దీనిలోకి అయితే యాడ్ చేసుకోవాలి. వేడి వేడి పాలు ఎప్పుడూ ఇలా యాడ్ చేయకూడదండి. వేడి పాలు వెంటనే దీనిలోకి హీట్గా ఉన్నప్పుడు యాడ్ చేస్తే కనుక పాలు విరిగిపోతాయి అన్నమాట. టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా అయిపోతుంది. పాలన్నా వేడిగా ఉండాలి, లేదా ఈ saggubiyyam అన్నా కొంచెం దీనిలో హీట్ అన్నా తగ్గించుకోవాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏదో ఒకటి మాత్రమే హీట్గా ఉండాలన్నమాట. సో చక్కగా ఇదంతా ఇలా కలిపేసేసుకోవాలి.
ఇలా ఒక రెండు నిమిషాలు గరిటెతోటి చక్కగా అడుగు ఎక్కడ పట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ పాలు, ఈ saggubiyyam మొత్తం ఈక్వల్గా కలిసిపోయిన తర్వాత రెండు నిమిషాల తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మరొక బౌల్లోనికి ఇందులోనికి ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని తీసుకుని ఇక్కడ మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవైతే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కాజు, బాదం, ఇలాచి అండ్ వెండి కొబ్బరిని చిన్న ముక్కల్లాగా ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. వెండి కొబ్బరిని ఇలా ముక్కలు చేసి వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యిలోకి చక్కగా వీటన్నిటిని తీసేసుకుని వీటిని మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇలా నేతితో డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. వీటన్నిటిని మంచిగా ఇలా ఫ్రై చేసేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్న saggubiyyam payasamలోనికైతే ఇదంతా ఇలా కలిపేసేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా చిక్కగా saggubiyyam అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పర్ఫెక్ట్గా మీకు కూడా ఇంతే బాగా కుదురుతుందనమాట. హ్యాపీగా ఇంటిల్లపాది ఇలానే తీసేసుకుని హ్యాపీగా తాగేసేయచ్చు. ఇది సమ్మర్లో ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవటం వల్ల బాడీకి చలువ చేస్తుంది. మీకు వీలైతే కంపల్సరిగా వీక్లీ వన్ డే చేసుకుని ఇలా తాగండి. దీనికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. తాగటం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తాగుతారనమాట. పర్ఫెక్ట్గా చేసుకుని ఇదే విధంగా మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేయండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు మొబైల్కి అందుతూ ఉంటాయి.